Hi friends, welcome to my channel. మనకి ఇప్పుడే అందిన వార్త ఏంటంటే ఇందిరమ్మ చీరల పంపిణీకి అయితే బ్రేక్ పడిందని అయితే మనకు తెలుస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్న కోటి చీరల్లో దాదాపు నలభై నాలుగు లక్షల చీరలను అయితే పంపిణీ అయితే చేసింది. ఇంతకు ఏ కారణంగా ఈ చీరల పంపిణీ ఆగిపోయింది, మళ్ళీ దీన్ని ఎప్పుడు ప్రారంభం ప్రారంభిస్తారనే వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం ద్వారా చాలా మందికి ఇది అయితే రీచ్ అవుతుంది. అలాగే షేర్ కూడా చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి తాత్కాలికంగా అయితే నిలిపేశారు. రాష్ట్రంలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల కారణంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ఈ చీరల పంపిణీని నిలిపివేయాలని ఎన్నికల సంఘం అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నికల ప్రక్రియ మొదలవడంతో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారండి. రాష్ట్ర ప్రభుత్వం కోటి చీరలను మహిళలకు పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం దాదాపు నలభై నాలుగు లక్షల చీరలను లబ్ధిదారులకైతే విజయవంతంగా పంపిణీ చేసిందండి. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ అధికారులు పట్టణ ప్రాంతాల్లోని మహిళలకు ఈ చీరలను అందించేందుకు కొత్త కార్యాచరణ అయితే ప్రకటించారు. పట్టణ ప్రాంతాల్లోని మహిళల లబ్ధిదారులకు మార్చి ఒకటవ తేదీ నుంచి మార్చి ఎనిమిదవ తేదీ వరకు ఈ ఇందిరమ్మ చీరలను పంపిణీ చేయాలనేసి అనుకుంటున్నారు. ఇంకా పంచాయతీ ఎన్నికలు మూడు విడతలుగా జరగనున్నాయండి. తొలి విడత డిసెంబర్ పదకొండున, అలాగే రెండో విడత డిసెంబర్ పద్నాలుగున, ఇక మూడో విడత వచ్చి డిసెంబర్ పదిహేడున నిర్వహించాలనేసి ఎన్నికల అధికారులు అయితే చెప్పారు. ఇక ఎన్నికలు ముగిసిన కోడ్ ఎత్తివేసిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో మిగిలిన చీరల పంపిణీ వెంటనే పునః ప్రారంభించడానికి అధికారులు అయితే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనకి పట్టణ ప్రాంతాల్లో అంటే మనకి మార్చి ఒకటో తేదీ నుంచి పట్టణ ప్రాంతాల్లో అయితే ఇవ్వాలనేసి అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఇక్కడ ఆపేశారు. కాబట్టి మనకి పట్టణాల్లో అయితే పంచే అవకాశం ఉంది. దాని గురించి పూర్తి వివరాలు మనకి వచ్చిన వెంటనే నేనైతే దాని గురించి సంబంధించి వీడియో అయితే చేస్తాను. కాబట్టి ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే ఇచ్చి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.